Day eight, Law eight from forty eight Laws of Power. కాస్త జాగ్రత్తగా వినండి. జీవితంలో ఒక గొప్ప నిజముంది. నీకోసం ఎవ్వరూ పరిగెత్తరు. నీ నిర్ణయాలు, నీ కలలు, నీ లక్ష్యాలు, ఇవి నువ్వు వెంబడిస్తే అవి పారిపోతాయి. కానీ నువ్వే ఆకర్షణగా మారితే ప్రపంచమే నీ వెంట పరుగులు పెడుతుంది. ఇదే Law eight చెప్పే మహాశక్తి. Make them come to you. నీ విలువ, నీ స్థాయి, నీ ప్రభావం ఇంత బలంగా ఉండాలి, వాళ్లే నీ దగ్గరికి రావాల్సొస్తుంది. Law eight ఏం చెప్తోంది అంటే, నీ చేతిని ముందుగా చాచి తిరక్కండి. నీ విలువను తక్కువగా కాకండి. నీ అవసరాలను బహిర్గతం చెయ్యకండి. వాళ్ళు నువ్వు కోరుతున్నదాని విలువను నమ్మాలి. వాళ్లే ముందుకొచ్చి అడగాలి. అప్పుడే పవర్ నీ చేతిలో ఉంటుంది. ఎవరెక్కువగా కోరుకుంటారో అదే నెగోషియేషన్లో బలహీనుడు. Whoever needs more loses faster. ఒక రాజున్నాడు. రోజూ రాజదర్బారంలో ఎంతోమంది అధికారులొస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆయన ఒక సత్యాన్ని బాగా తెలుసుకున్నాడు. If I chase, I lose. If they chase, I win. అందుకే ఆయన ఎవర్నీ పిలవలేదు, ఎవరితోనూ వెంటపడలేదు. మాట్లాడాలి అంటే ప్రజలే అతని వద్దకు రావాల్సొచ్చింది. దాంతో రాజు ఏమి పొందాడు? గౌరవం, భయం, ప్రభావం, నియంత్రణ. అసలు పవర్ అంటే ఇదే. మీరు అడగకుండా వాళ్ళు ఇచ్చే స్థాయికి ఎదగడం. ఇది కేవలం రాజులకే కాదు, మన జీవితంలో కూడా దీనికి పెద్ద ప్రభావం ఉంది. జాబ్ ఇంటర్వ్యూస్లో బలంగా కనిపించేది హైరింగ్ మేనేజర్ కాదు, నీ స్కిల్ వల్ల నిన్నే కోరుకుంటున్న కంపెనీ. రిలేషన్షిప్స్లో వెంటపడేవాడికి విలువ తక్కువ, విలువ ఉన్నవాడి దగ్గరకు వాళ్లే వస్తారు. కెరియర్ అండ్ కంటెంట్ క్రియేషన్లో నీ పని అంత క్వాలిటీగా ఉండు, వాళ్లే నిన్ను వెతుక్కుంటూ రావాలి, నువ్వు వాళ్ళ వెనక కాదు. నీక్కూడా ఒక సమయం వస్తుంది. నీ ఆలోచనలకు, నీ డిసిప్లిన్కి, నీ డెడికేషన్కి ప్రపంచం నమస్కరిస్తుంది. కానీ అందుకు ఇప్పుడే నేర్చుకోవాల్సిన పాఠం: నీ విలువను నువ్వే పెంచుకో. నీ మీద నువ్వే పెట్టుబడి పెట్టు. నీ దగ్గర ఒక aura క్రియేట్ చేయి. People ignore the ordinary, people chase the extraordinary. అందుకే stop chasing, start attracting. ఇవాళ ఒక పని చేయండి. ఒక గోల్ని నిర్ణయించుకోండి. ఆ గోల్ కోసం వెంటపడే ప్రయత్నం కాకుండా నీ విలువను పెంచే ఒక స్టెప్ వేయండి. నీ పని అంత బాగా ఉండాలి, వాళ్లే నిన్ను వెతుక్కుంటూ రావాలి. ఈరోజు మీరు ఏ అడుగు వేస్తున్నారు? కామెంట్స్లో రాయండి. గుర్తుంచుకోండి, power is not in chasing, power is in attracting. Day nine. రేపు ఇంకో ప్రమాదకరమైన పాఠం. పోయేలోపల ఈ సిరీస్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అంతగా శక్తివంతమైన పాఠాలు రాబోతున్నాయి.